Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
ఇప్పటి వరకు అంతా సాఫీగా సాగుతూ బజ్ పెంచుకుంటూ పోతున్న game changer cinema యూనిట్కు కర్ణాటకలో షాక్ తగిలింది. అక్కడ గేమ్ చేంజర్పై బాయ్కాట్ ట్రెండ్ నడుస్తుంది. తమ భాషలో సినిమాను ప్రమోట్ చేయకపోవడంపై బెంగళూరులో తీవ్ర నిరసన వ్యక్తమైంది. గేమ్ చేంజర్ పోస్టర్లపై కలర్ స్ప్రే చల్లుతున్న చాలా మంది సినిమాపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. కాస్త ఆలస్యంగా విషయాన్ని గ్రహించిన చిత్ర యూనిట్ కన్నడ భాషలోనే ప్రచారం చేస్తూ నష్ట నివారణ చర్యలను మొదలుపెట్టింది. Ram Charan కన్నడలోనూ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అదీ కాక కర్ణాటకలో చాలా మంది తెలుగు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళే ఇప్పుడు game changer సినిమాపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కేవలం తెలుగు, తమిళ, హిందీ భాషల్లో మాత్రమే సినిమాను విడుదల చేస్తుండడంపై సీరియస్ అవుతున్నారు. కన్నడ భాషలో ఎందుకు అప్డేట్స్ ఇవ్వడం లేదని ఆగ్రహిస్తున్నారు. ఆ కోపాన్నంతా సినిమా పోస్టర్లపై చూపిస్తున్నారు. కలర్ స్ప్రే చల్లుతూ నిరసన వ్యక్తం చేస్తున్నారు. తెలుగు హీరోలను ఆదరించే కర్ణాటకలో game changer గురించి ప్రచారం చేయకపోవడం ఏంటంటూ కామెంట్ చేస్తున్నారు. కనీసం ప్రమోషన్ ఈవెంట్లు కూడా ప్లాన్ చేయలేదంటూ చిత్ర యూనిట్పై గరం గరం అవుతున్నారు. ఈ విషయం కాస్త ఆలస్యంగా చిత్ర యూనిట్ దృష్టికి వచ్చినట్టుంది. అందుకే చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టుంది. ఇప్పటికైనా స్పందించకుంటే సినిమా విడుదల తర్వాత ఇంకా సీరియస్ పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని గ్రహించిన మేకర్స్ చివరికి కన్నడలో game changer ప్రచారాన్ని మొదలుపెట్టారు. సినిమాకు సంబంధించిన కన్నడ ట్రైలర్ను సోషల్ మీడియాలో విడుదల చేశారు. కన్నడ భాషలోనే సినిమా డైలాగులను రాసి పోస్టర్ను కూడా వదిలారు. ఇప్పటి వరకు ఇంగ్లీష్ టైటిళ్లతోనే game changer పోస్టర్లను చూసిన కన్నడ వాళ్ళు తమ భాషలోనూ పోస్టర్లు రిలీజ్ చేయాలంటూ చేసిన డిమాండ్తో ఇలాంటి చర్య తీసుకున్నారు. అసలే భారీ బడ్జెట్ సినిమా, పైగా తెలుగుకు భారీ మార్కెట్ ఉన్న కర్ణాటక, అలాంటి ప్రాంతాన్ని ఎందుకు నిర్మాత దిల్ రాజు పట్టించుకోలేదో అని ram charan అభిమానులు అనుకుంటున్నారు. మిగిలిన సినిమాలు ఐదారు భాషల్లో రిలీజ్ అవుతుంటే గేమ్ చేంజర్ను ఎందుకు మూడు భాషల్లోనే రిలీజ్ చేయాల్సి వస్తుందని ప్రశ్నిస్తున్నారు. అందుకే ఇలాంటి నిరసనలు ఎదుర్కోవాల్సి వచ్చిందని అంటున్నారు. కాస్త ఆలస్యంగానైనా కన్నడలో పోస్టర్లు వదిలి దిల్ రాజు మంచి పని చేశారని, లేదంటే నష్టం మరింత ఎక్కువగా వచ్చి ఉండేదని అభిప్రాయపడుతున్నారు. కుదిరితే కన్నడ భాషలోనే పూర్తి స్థాయిలో డబ్ చేసి సినిమాను విడుదల చేస్తే మంచిదని ఆ దిశగా దిల్ రాజు ఆలోచన చేయాలని సూచిస్తున్నారు. సినిమాకు మంచి టాక్ వస్తే మిగిలిన భాషల్లోనూ డబ్ చేసి రిలీజ్ చేయాలని కూడా కోరుకుంటున్నారు. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.